హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే, మన ఛానల్లో అంటే షార్ట్ వీడియోస్ ఉంటాయి కదండి మన ఛానల్లో, ఆ షార్ట్ వీడియోస్లో నేను స్టార్టింగ్లో అంటే వీడియో మన ఛానల్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్లో అయితే నేను ఈ వీడియో అప్లోడ్ చేశాను. ఈ వీడియో అయితే viral అయిందండి. ఫస్ట్ టైము మన ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేసిన తర్వాత viral అయింది అంటే ఈ వీడియోనండి. ఈ వీడియో నాకు నైంటీ థౌజండ్ వరకు వెళ్ళింది. కానీ నేనైతే చూసుకోలేదు, వెంటనే అవ్వలేదు. ఎందుకంటే త్రీ మంత్స్ టైం పట్టింది వైరల్ అవ్వడానికి కూడా. అప్పుడు అర్థమైంది నాకు, వీడియోస్ పెట్టిన వెంటనే త్వరగా రీచ్ అవ్వవు, తర్వాత దానికి టైం పడుతుంది అని అనుకున్నాను. కానీ పెట్టిన తర్వాత నాకు దీనికైతే ఫస్ట్ స్టార్టింగ్ వన్ థౌజండ్ అలా టూ థౌజండ్ వ్యూస్ వచ్చి ఆగిపోయాయండి. ఇంకా నేను అంతే వరకు వచ్చాయి అనుకున్నాను. తర్వాత చూసేసరికి ఎయిటీ థౌజండ్ వరకు అయితే వెళ్ళింది. ఫస్ట్ టైం అనమాట మన ఛానల్లో ఒక వీడియో viral అయింది అంటే ఈ వీడియో అండి. ఈ వీడియో ఏంటి అనుకుంటున్నారా? చాలా సింపుల్ వీడియో అండి. షార్ట్ వీడియోలో ఒకసారి మీకు కూడా చూపించేస్తాను. ఇంకా ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో ఏంటి అనేది ఒకసారి చూసేద్దాం. ఈ వీడియో ఏంటి అంటే, నేను మనకి హెయిర్ టిప్ అండి. ఇది డాండ్రఫ్ ఎక్కువగా ఉంటే ఈ టిప్ అనేది యూస్ చేస్తే మనకి డాండ్రఫ్ అనేది పోతుందని చెప్పి పెట్టానండి. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది ఆ వీడియోకి అయితే. సబ్స్క్రైబర్స్ కూడా నాకు ఈ వీడియోకి వచ్చారు. అంటే మన షార్ట్ వీడియో viral అయింది కదా, ఈ వీడియో ఇప్పుడు చేసే వీడియో, ఈ వీడియోకి అయితేనే నాకు సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారండి. ఇది చాలా సింపుల్ కదా ఈ వీడియో ఎలా అనేది మీకు కూడా చూపించేస్తాను. ఇది హెయిర్ టిప్ అండి. ఒక లెమన్ని ఇలా కట్ చేసుకొని ఇందులో జ్యూస్ అంతా తీసేసుకోవాలి. చాలా సింపుల్ వీడియో అండి. ఈ వీడియో ఈ వీడియో అసలు viral అవుతుంది అనుకోలేదు. ఫస్ట్ టైం మన ఛానల్లో viral అయిన వీడియో అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత కొబ్బరి నూనె అండి, ఇది కోకోనట్ ఆయిల్, ఇందులో అయితే వేసేస్తున్నాను. మన హెయిర్ కొంచెం ఎక్కువ ఉంటే ఫుల్ లెమన్ అయితే తీసుకోవచ్చండి. నేనైతే షార్ట్ హెయిరే కదా నాదైతే కొంచెం తీసుకుంటున్నాను. ఇందులో హాఫ్ లెమన్కి ఒక రెండు స్పూన్లు అయితే ఆయిల్ పడుతుందండి. ఇప్పుడైతే ఇందులో వేసేసాను. ఇది బాగా మిక్స్ చేసుకొని హెయిర్కి అప్లై చేసుకోవాలండి. ఇది హెయిర్కి అప్లై చేసుకొని టూ అవర్స్ తర్వాత మనం ఏదైనా షాంపూతో కానీ కుంకుడుకాయతో కానీ హెడ్ హెడ్ బాత్ చేసుకుంటే హెయిర్ చాలా బాగుంటుంది. అలాగే మనకి డాండ్రఫ్ కూడా చాలా వరకు తగ్గిపోతుందండి. అలా ఒకసారి కాదు, వారానికి ఒకటి రెండు సార్లు రెండు సార్లు కంపల్సరీగా చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మనకి డాండ్రఫ్ అనేది తగ్గుతుందండి.
టూ అవర్స్ తర్వాత అయితే హెడ్ బాత్ చేసేసుకున్న తర్వాత హెయిర్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే డాండ్రఫ్ కూడా చాలా వరకు రిమూవ్ అయిపోతుంది. చాలా మందికి డాండ్రఫ్ ఎక్కువగా ఉంటే మాత్రం వారానికి రెండు సార్లు అలాగే మూడు సార్లు కూడా హెడ్ బాత్ చేసుకోవాలి. అంటే ఇలా అప్లై చేసుకొని ఆయిల్ లెమన్ మిక్స్ చేసి అప్లై చేసుకొని హెడ్ బాత్ చేసుకోవాలి. కానీ చాలా మంది ఆ వీడియో వైరల్ అయింది కదా షార్ట్ వీడియో, ఆ వీడియోకి కామెంట్స్ చేశారు. ఆ వీడియో నైంటీ థౌజండ్ అంటే తక్కువే, కానీ ఫస్ట్ టైము ఛానల్ స్టార్ట్ చేసిన ఫస్ట్ టైంలో మనకి థౌజండ్ వీడియోస్ థౌజండ్ వ్యూస్ కానీ five thousand ten thousand views వచ్చినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. అలాంటిది ఛానల్ స్టార్ట్ చేసిన ఫస్ట్లో మనకి నైంటీ థౌజండ్ వచ్చేసరికి కొంచెం హ్యాపీ అనిపించింది. నా వీడియో కూడా ఒకటి వైరల్ అయ్యింది అని హ్యాపీ అనిపించింది. తర్వాత కొన్ని వీడియోస్ వైరల్ అయ్యాయి షార్ట్ వీడియోలో. కాకపోతే ఫస్ట్ ఆ షార్ట్ వీడియో వైరల్ అయ్యేసరికి కొంచెం హ్యాపీ అనిపించింది, కొంచెం కాదు చాలా హ్యాపీ అనిపించింది. దానికి కొంతమంది కామెంట్ చేశారు, అక్క మీరు చెప్పినట్టే యూజ్ చేసాము, లెమన్ ఆయిల్ మిక్స్ చేసి యూజ్ చేసాము, కానీ డాండ్రఫ్ పోలేదు అక్క అంటున్నారు. అలాంటి వాళ్ళకి అంటే కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఆయిల్ని కొంచెం గోరువెచ్చగా గోరువెచ్చగా హీట్ చేసుకొని అందులో లెమన్ కలిపి అప్లై చేసుకుంటే మనకి డాండ్రఫ్ అనేది పోతుంది. అంటే ఎక్కువగా ఉన్న వాళ్ళకైతే అలా పోతుంది. కానీ ఒకసారి చేసి వదిలేయకూడదండి. ఏదైనా మనం వారానికి రెండు సార్లు మూడు సార్లు ఖచ్చితంగా చేయాలి. ఎక్కువగా డాండ్రఫ్ ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా చేయాలి. ఖచ్చితంగా రిజల్ట్ వస్తుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకొకరు కమెంట్ చేశారు, అక్క లెమన్ వాడితే వైట్ హెయిర్ వచ్చేస్తుంది అని. వైట్ హెయిర్ అయితే రాదండి. మనం వైట్ హెయిర్ రావడానికి లెమన్ ఒకటే అప్లై చేయట్లేదు, మనం దాంతో ఆయిల్ కూడా కలిపి అప్లై చేస్తున్నాం కాబట్టి వైట్ హెయిర్ రాదు. వైట్ హెయిర్ అనేది ఈ మధ్య అసలు కామన్ కదా, అంటే ఏజ్తో సంబంధం లేకుండా వైట్ హెయిర్ అనేది అందరికీ వచ్చేస్తుంది. చిన్నపిల్లలకి నుంచి పెద్దవాళ్ళ వరకు ఏజ్తో సంబంధమే లేదు వైట్ హెయిర్ అనేసరికి, ఇంకా అది కామన్ అయిపోయింది. ఇది లెమన్ అప్లై చేయడం వల్లే వైట్ హెయిర్ వస్తున్నది కాదండి, ఆయిల్ అప్లై చేస్తున్నాం కదా మనం, అసలు వైట్ హెయిర్ అనేది రాదు. తర్వాత ఇది మనం ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఇలా అప్లై చేసుకోవచ్చా లేకపోతే డ్రై హెయిర్ మీద అప్లై చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. మనం ఎక్కువ డ్రై హెయిర్ మీద ఇలాంటి ఏదైనా అప్లై చేసుకోవాలన్నా ఇదే కాదు, మీరు ఏది వాడుతూ వాడినప్పుడు డ్రై హెయిర్ మీదే మనం అప్లై చేసుకోవాలండి. ఎక్కువగా అప్పుడు హెయిర్ అనేది కొంచెం అబ్జర్వ్ చేసుకుంటుంది. కాబట్టి ఇది ఈ టిప్ కూడా మనం పొడి తల మీదే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే డాండ్రఫ్ అనేది ఈజీగా పోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ ఈ టిప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుందండి. నా షార్ట్ వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా కామెంట్స్ వచ్చాయి, ఇలా క్వశ్చన్స్ అడిగారు. అలాగే వాళ్ళకి యూజ్ చేసిన తర్వాత హ్యాపీ, వాళ్ళకి పోయింది అన్నప్పుడు, డాండ్రఫ్ పోయింది అన్నప్పుడు కూడా హ్యాపీ అనిపించింది నాకైతే. నాకు తెలిసిన టిప్ కూడా మీకు షేర్ చేసినందుకు. ఓకే అండి, మీకు మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఏమైనా హెయిర్ టిప్స్ ఏమైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి, నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను. తప్పకుండా ఈ వీడియోకి మాత్రం లైక్ చేయండి. బాయ్ అండి.